ఇజ్రాయెల్ గారు స్కూల్కి వెళ్ళి అమ్మ ఒడి వచ్చిందా అంటే రాలేదన్నారు అధ్యక్ష. అమ్మ ఒడి కాదు అధ్యక్ష, అది తల్లికి వందనం. తల్లికి వందనం అడుగుంటే కరెక్ట్గా చెప్పేవారు. రెండోది, అమ్మ ఒడి రాలేదన్నారు.
అమ్మఒడి రాలేదని కరెక్ట్గానే చెప్పారు.
అదే అంటున్నా, రాలేదనింది అమ్మ ఒడి, రాలేదనింది అమ్మ ఒడి. మనం ఇచ్చేదేమో మీరు మాట్లాడతారంటే నేను కూర్చుంటాను, నో ప్రాబ్లం.
ప్లీజ్ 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 చెప్పండి మంత్రి గారు.
మీరు మాట్లాడదలుచుకుంటే ఒక్క నిమిషం సార్,
చైర్తో మాట్లాడండి సార్, వాళ్ళకెందుకు సంబంధం సార్?
నో వాళ్ళు మాట్లాడదలుచుకుంటే మీతోనే మాట్లాడుతున్నాను సార్, నేను చైర్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాను సార్.
చైర్తో మా చెప్పండి సార్.
మాకు ఏ రూల్ పెట్టారో అటు కూడా అదే రూల్ పెడితే బాగుంటుంది సార్.
అందరికీ అదే రూల్.
వాళ్ళు నన్ను ఉద్దేశించి మాట్లాడినప్పుడు మీరు కూడా అదే రూల్ పెట్టండి సార్ వాళ్ళకి, దయచేసి సార్.
మేము చై ఎవరు ఎవరి గురించి మాట్లాడినా చైర్ను చైర్ను ఉద్దేశించి మాట్లాడండి
కరెక్ట్ సార్. వాళ్ళు సైడ్ కామెంట్లు పాస్ చేసినప్పుడు నన్ను పూర్తి చేయనప్పుడు నన్ను పూర్తి చేయనిచ్చినప్పుడు నేను మాట్లాడే హక్కు నాకు ఉంది కదా అధ్యక్ష.
చేయండి చేయండి.
గౌరవ సభ్యులు ఏమన్నారు, పాఠశాలలకు వెళ్ళాను, అక్కడ అమ్మ ఒడి ఎంతమందికి వస్తుందని అడిగారంట. ఆ ఆ ప్రోగ్రామే లేదు ఇప్పుడు. తల్లికి వందనం ఆబ్వియస్లీ అక్కడ రాలేదని అంటారు. ముందర తెలుసుకోమని చెప్పమని నేను కోరుతున్నాను, నెంబర్ వన్. నెంబర్ టూ, ఈరోజు ఇద్దరు మాట్లాడారు అధ్యక్ష. ఒకరు రమేష్ గారు మాట్లాడారు, ఇంకోటి ఇజ్రాయెల్ గారు మాట్లాడారు. ఒక ఆయనేమో అరవై మూడు లక్షల మందికి వచ్చిందంటారు, ఇంకొక ఆయనేమో యాభై ఏడు లక్షల మందికి వచ్చిందంటారు. ముందర మీరు క్లారిటీ తెచ్చుకోండి ఎంతమందికి వచ్చింది. మీకే క్లారిటీ లేదు. మీ పార్టీలో ఇద్దరు సభ్యులు మాట్లాడితే ఒక్కొక్కరు ఒక నంబర్ చెప్తారు. నెంబర్ వన్. నెంబర్ టూ, అరవై మూడు లక్షల మందికి మీరు ఇచ్చారు, మిగతా వాళ్ళకి ఎందుకు డిలే చేశారు? నేను ఆ రోజే చెప్పాను అధ్యక్ష, పిల్లలు ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయిన తర్వాత అపార్ ఐడి ద్వారా ఏ పాఠశాలలో జాయిన్ అయ్యారో మాకు తెలుస్తుంది, అది అయిన వెంటనే మేము డబ్బులు ఇస్తాం. సేమ్ థింగ్ టెన్త్ క్లాస్ నుంచి లెవెన్త్ క్లాస్కి వెళ్ళినప్పుడు ఆ ట్రాన్సిషన్లో అక్కడ చేరిన తర్వాత మేము వెరిఫై చేసుకుని డబ్బులు ఇస్తాము అధ్యక్ష. మేము కట్టుబడి ఉన్నాం. ఎక్కడన్నా గ్యాప్స్ ఉంటే అధ్యక్ష చాలా ట్రాన్స్పరెంట్గా వాట్సాప్ ద్వారా హాయిగా వాళ్ళు మెసేజ్ పెట్టచ్చు. ఒకవేళ రాకపోతే ఏ కారణాల వల్ల వాళ్ళకి రాలేదో కూడా చెప్తా అధ్యక్ష. అక్కడ రిడ్రెసల్ మెకానిజం కూడా వాళ్ళ ఇంట్లో కూర్చుని ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం వాట్సాప్ ద్వారానే కమ్యూనికేట్ చేసుకోవచ్చు అధ్యక్ష. మన మిత్రాన్ని కూడా మేము పెట్టాం. రెండు, ఇజ్రాయెల్ గారు మాట్లాడుతూ మూడు వందల యూనిట్లు కరెంటు యాప్కాస్లో పనిచేసిన వారికి, అట్లా భూమి ఉన్న వారికి మీరు ఇవ్వట్లేదు అన్నారు. ఎవరు పెట్టారు అధ్యక్ష ఈ రూల్స్ అని? మీరే పెట్టారు.
Please please
ఎవరు పెట్టారు ఈ రూల్స్ సార్? రూల్స్ పెట్టింది ఎవరు సార్? మీరే పెట్టారు. పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు ఈ రూల్స్. ఆయన రూల్స్ పెట్టారు. We are following it. కాదని చెప్పండి మీరు. మళ్ళీ ఇప్పుడు మాట మార్చుతారు సార్. ఇదే సార్ ప్రశ్న ప్రశ్న వేయించుకుని ఇరుక్కుంటా ఉంటే ఇదే అంటారు.
please please please
ఇప్పుడు నేను సూటిగా వాళ్ళకి సమాధానం చెప్తున్నా. మూడు వందల యూనిట్లు పెట్టింది ఎవరు? మీరు. ఆప్కోస్ కి రాకుండా చేసింది ఎవరు? మీరు.
భూ భూమి ఇంత ఉంటే ఇవ్వకూడదని రూల్ పెట్టింది ఎవరు? మీరు. తిప్పి మమ్మల్ని అడుగుతారు చాలా మంది మంది అధ్యక్ష. రూల్స్ మీరు పెడతారు, గైడ్ లైన్స్ మీరు ఫ్రేమ్ చేస్తారు. కనీసం అంత లేకపోతే ఎల్ఓపి గారు వెళ్ళండి, పాఠాలు చెప్పించుకోండి. ఎల్ఓపి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఇది చాలా క్లియర్ గా వచ్చింది అధ్యక్ష. రెండోది అధ్యక్ష, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంతమంది పిల్లలు చదువుతున్నారనే కానీ నంబర్స్ చెప్పారు అధ్యక్ష. ప్రాసెస్ ఫాలో అయ్యాం, ఆ రూల్ అందరికీ మేము ఇస్తున్నాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. రెండు, కొంతమంది పిల్లలకి తొమ్మిది వేలే పడిందని గౌరవ సభ్యులు చెప్పారు అధ్యక్ష. అధ్యక్ష అక్కడ ఏంటంటే అధ్యక్ష, మన ఎస్సీ విద్యార్థులు కేంద్ర ప్రభుత్వం కూడా డబ్బులు ఇస్తుంది అధ్యక్ష. ఆ రెండు జోడించి ఆ డబ్బులు వేస్తాం అధ్యక్ష. సో మన వాటా అంటే ఆంధ్ర రాష్ట్రం వాటా మేము వేసాం అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది అధ్యక్ష. దానివల్ల కొంచెం టైం డిఫరెన్స్ అనేది ఉంది అధ్యక్ష, ఇది వాస్తవం. About thirty to forty five days time difference ఉంది అధ్యక్ష. అంతేగాని పిల్లలకి మేము డబ్బులు వేసేది ఎలాంటి సందేహం లేదు, అర్హులందరికీ డబ్బులు ఇస్తామని ఈ సభాముఖంగా నేను తెలుపుతున్నా అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, రమేష్ గారు మాట్లాడుతూ నెలకి పదిహేను వేల రూపాయలు వాళ్ళు ఇచ్చారంటున్నారు అధ్యక్ష. ఇచ్చింది సంవత్సరానికి పదమూడు వేల రూపాయలు అధ్యక్ష. అది కూడా మళ్ళీ చివరి సంవత్సరంలో ఇంకొక ఐదు వందలు తగ్గించారు అధ్యక్ష. ఇచ్చింది నాలుగు సంవత్సరాలు అధ్యక్ష. మేము కట్టుబడి ఉన్న కార్యక్రమానికి తప్పనిసరిగా ప్రతి సంవత్సరం తల్లికి వందనం ఎంతమంది అర్హులు ఉన్నా అంతమంది అర్హులకి ఇస్తాం అధ్యక్ష. ఇజ్రాయెల్ గారు మాట్లాడుతూ రేషన్ కార్డు లేకపోతే మీరు ఇవ్వట్లేదు అంటారు అధ్యక్ష. ఎట్లా ఇవ్వాలి అధ్యక్ష? అడిగేదానికి కూడా ఉండాలి, ఏదో బేసిస్ ఉంటుంది అధ్యక్ష. ప్రభుత్వము ఒక కార్యక్రమం చేయాలంటే బేసిస్ ఉంటుంది. రేషన్ కార్డు లేదంటున్నారు. ఎస్, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన రేషన్ కార్డులు కూడా ఇచ్చాం అధ్యక్ష. కొత్త కార్డులు డిజైన్ చేసాం. ఏ రాజకీయ నాయకుడు ఫోటో కూడా లేదు అధ్యక్ష. ఆ రేషన్ కార్డులు డిజిటల్ స్మార్ట్ కార్డు ఇచ్చాం. నీట్గా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ లోగో పెట్టాం, పెట్టి కార్డు ఇస్తున్నాం. కార్డు వచ్చిన తర్వాత అర్హులు ఎవరు ఉంటే మిస్ అయి ఉంటే తప్పనిసరిగా ఈ తల్లికి వందనం వర్తించే బాధ్యత మేము తీసుకుంటాం అధ్యక్ష. అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు ఆంధ్ర రాష్ట్ర విభజన ఆంధ్రులు కోరింది కాదు. ఆనాడు అందరూ కూడా అరవై రెండు సంవత్సరాలు కష్టపడి చెమటోర్చి కలిసికట్టుగా హైదరాబాద్ని అభివృద్ధి చేశాం. ఇప్పుడు హైదరా హైదరాబాద్ మంది కాకుండా పోతుంది, నాకు బాధ, ఆవేదన ఆ రోజు అందరూ వ్యక్తం చేస్తాం జరిగింది అధ్యక్ష. దానికి ప్రధానమైన కారణం కూడా ఏంటంటే పెట్టుబడులు అక్కడనే ఉన్నాయి, ఇండస్ట్రీస్ అక్కడ ఉంది, IT eco system అక్కడ ఏర్పడింది, మన పిల్లల భవిష్యత్తు ఏంటి అనేది ఆంధ్రులు ఆనాడు బాధపడటం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఆనాడు రాష్ట్ర ఎన్నికలు జరిగినప్పుడు ఎస్ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతేనే ఇప్పుడు విభజించిన రాష్ట్రం సరైన దారిలో పెట్టగలుగుతారు, పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆకర్షించగలుగుతారు అనేది ఆనాడు ప్రజలు గమనించే మెజారిటీతో తెలుగుదేశం భారతీయ జనతా పార్టీని ఆనాడు గెలిపించి శాసనసభకు పంపిస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఆనాడు మనం ఒక అద్భుతమైన పాలసీస్ తీసుకొచ్చాం. IT కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, ఇండస్ట్రీస్లో కానీ మెరుగైన పాలసీస్ తీసుకొచ్చి ఇతర రాష్ట్రాలతో పోటీపడే పరిస్థితికి ఆనాడు మనం తీసుకొస్తాం జరిగింది అధ్యక్ష.
అధ్యక్ష, ఒక్కొక్క కంపెనీ తీసుకురావాలంటే చాలా కష్టపడాలి అధ్యక్ష. వాళ్ళ గడపలు దొక్కాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళని కన్విన్స్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు అన్ని రాష్ట్రాల మధ్యన పెద్ద ఎత్తున పోటీ పెరిగింది, అందరూ ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు, మెరుగైన ఎకో సిస్టమ్ ఏర్పాటు చేస్తున్నారు. అందరు కూడా నన్ను అదే ప్రశ్న అడుగుతారు, why Andhra Pradesh అని. సో ఒక్కొక్క కంపెనీ తీసుకుంటే దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది అధ్యక్ష. దానికి ఒక ఉదాహరణ కియా అధ్యక్ష. పంటలు మన పంటలు కూడా పండని భూముల్లో ఏకంగా కార్లు తయారు చేసే కియా మోటార్స్ తీసుకొచ్చారు అధ్యక్ష. అదే అదే ఎవరు పోటీ పడ్డారు అధ్యక్ష? మాతో ఆనాడు తమిళనాడు రాష్ట్రం అంతా పోటీ పడిన వాళ్ళని కాదు అని కియా మోటార్స్ వచ్చి అనంతపూర్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడతాం కూడా జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, వాస్తవంగా చూడాలి అధ్యక్ష, ఎంఓయు సంతకం పెట్టిన తర్వాత ట్రయల్ ప్రొడక్షన్కి పద్నాలుగు నెలల్లో కారు బయటకు వచ్చింది అధ్యక్ష. అంటే నీరు ఇచ్చాం, కరెంట్ ఇచ్చాం, భూమి ఇచ్చాం, భూమి లెవెల్ చేసి వాళ్ళు కావాల్సిన విధంగా ఆనాడు అందజేసాం కనుకనే పెద్ద ఎత్తున వీళ్ళు పెట్టుబడులు వచ్చినాయి అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు అనంతపూర్లో Kia factory contributes to nine percent of Kia global production అధ్యక్ష. ఇక్కడ తయారు చేసే కార్లు ఇతర దేశాలకి వెళ్ళే పరిస్థితికి మనం తీసుకొచ్చాం అధ్యక్ష. అధ్యక్ష, చరిత్రలో మనకు తీసుకున్న నిర్ణయాల వల్ల ఎలాంటి ఇంపాక్ట్ వస్తుందన్న ఒక ఉదాహరణ అధ్యక్ష. బిఫోర్ కియా అనంతపూర్ తలసరి ఆదాయం ఏంటి, కియా తర్వాత అనంతపూర్ తలసరి ఆదాయం ఏంటి అనేది గౌరవ సభ్యులందరూ తెలియజేయాలనుకుంటున్నారు అధ్యక్ష. కియా రాకుండా ముందర అనంతపూర్ తలసరి ఆదాయం సుమారుగా డెబ్బై వేల రూపాయలు ఉంటే అధ్యక్ష, ఒక కియా ఫ్యాక్టరీ వల్ల అది సుమారుగా రెండు లక్షల ముప్పై వేల రూపాయలకి పెరిగింది అధ్యక్ష. అంటే ఒక్క ఫ్యాక్టరీ ఆ జిల్లాని ఎట్లా మొత్తం ఆ ప్రాంతాన్ని రూపురేఖలు ఎలా మార్చిందనేదానికి ఇది ఒక ఉదాహరణ అధ్యక్ష. అధ్యక్ష, నేను యువగళం పాదయాత్రలో మా సభ్యులందరూ కూడా కియా ముందర ఒక సెల్ఫీ దిగాలి, ఎందుకంటే మనం కష్టపడి తీసుకొచ్చామని ఆనాడు చెప్పారు. బహుశా అనంతపూర్ నుంచి వచ్చిన సభ్యులు తెలుసు, వాడికి వెళ్ళాలంటే హైవే నుంచి వెళ్ళాలి, గ్రామాలు పెద్ద ఉండవు, కానీ కియా యాన్సిలరీ యూనిట్స్ ఉంటాయి అధ్యక్ష. ఆ రోజు నేను నడిచినప్పుడు దీపా అని ఒక చెల్లమ్మ వచ్చి నాతో మాట్లాడింది అధ్యక్ష. నాన్న అమ్మ ఇంకో పదిహేను కిలోమీటర్లు నడవాలి, కలిసికట్టుగా నడుద్దాం, ఇక్కడ ఆగిన మాట్లాడలేను అంటే నాతో నడిచింది అధ్యక్ష. సుమారుగా రెండు మూడు కిలోమీటర్లు చెల్లమ్మ నాతో నడిచింది. అప్పుడు ఆమె ఆనందం చెప్తుంది అధ్యక్ష. ఒక కియా యాన్సిలరీలో ఆమె పనిచేసి నెలకి నలభై వేల రూపాయలు సంపాదిస్తుంది అధ్యక్ష, ఫార్టీ థౌసండ్ రూపీస్. నేను ఆమెను అడిగా, చెల్లి దీని ముందర ఏం చేశానంటే ఇల్లు చూసుకునేవాడిని అన్నాను. ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి అంటే ఇల్లు మొత్తం నేనే నడిపిస్తున్నా అన్నా అని చెప్పే పరిస్థితి అధ్యక్ష. అంటే ఒక కియా ఫ్యాక్టరీ వల్ల ఎన్ని వేల కుటుంబాల్లో మార్పు వస్తుంది దానికి ఇదొక ఉదాహరణ అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, టీసీఎల్ అధ్యక్ష. టీసీఎల్ అనేది ప్రపంచంలోనే టీ అతిపెద్ద టీవీ ప్యానల్ మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థ అధ్యక్ష. ఆనాడు నేను చైనాకి వెళ్ళాను, వాళ్ళ యజమానంతో కూర్చుని వాళ్ళని across the dining table convince చేసి కొన్ని హామీలు ఇచ్చి, అంటే భూమి మేము ఈ ధరకిస్తాం రాండి, పెట్టుబడులు పెట్టండి అని అది తీసుకొచ్చి రేణిగుంట ఎయిర్పోర్ట్, మనంటే మన తిరుపతి ఎయిర్పోర్ట్ బయట వాళ్ళకి భూమి కూడా కేటాయించి ఈరోజు వాళ్ళ కమర్షియల్ ప్రొడక్షన్ కూడా వచ్చారు అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, హెచ్సిఎల్ అధ్యక్ష. పాప శివనాడర్ గారు పర్సనల్గా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యారే, మేము ఆంధ్ర రాష్ట్రానికి ఏమైనా చెయ్యాలి అని ఒక సంకల్పంతో ఆయన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి బాబు గారు చెప్పి ఇక్కడ నేను హెచ్సిఎల్ పెడతానని చెప్పారు అధ్యక్ష. గన్నవరం ఎయిర్పోర్ట్ బయట ఇప్పుడు దాదాపు రెండు వేల మంది IT ఉద్యోగస్తులు కూడా అక్కడ పనిచేసే పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష ఇట్లా Dixon, Apollo Tyres, Foxconn, Bharat Forge, Hero, Ashok Leyland, Suzlon, Longi Solar, Conduent, Mondelez, PepsiCo, Franklin Templeton, Lulu లాంటి అనేక పెద్ద పెద్ద పరిశ్రమల్ని ఆనాడు తీసుకొచ్చారు అధ్యక్ష. మూడు పార్ట్నర్షిప్ సమిట్స్ ఆనాడు ఏర్పాటు చేసిన అధ్యక్ష. అన్ని అంటే అటు ఇండస్ట్రీస్ అవ్వచ్చు, IT అవ్వచ్చు, ఎనర్జీ మంత్రి గారు ఎక్కడనే ఉన్నారు, ఎనర్జీ అవ్వచ్చు, ఎస్ఎంఈస్ అవ్వచ్చు, ఫుడ్ ప్రాసెసింగ్ అవ్వచ్చు, అందరు కలిపి సుమారు పదిహేడు వందల మూడు ఎంఓయూలు ఎంటర్ అయ్యాం అధ్యక్ష. సుమారుగా పంతొమ్మిది పాయింట్ ఏడు లక్షల కోట్ల పెట్టుబడి, తద్వారా నలభై మూడు లక్షల మంది ఆంధ్ర రాష్ట్ర యువతి యువకులకి ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో ఆనాడు ఒప్పందాలు చేసుకుంటాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వాలు మారినాయి అధ్యక్ష. ఒక మాటలో చెప్పాలంటే ఆనాడు ఎకనామిక్ అండ్ ఫైనాన్షియల్ టెర్రరిజం నడిచింది అధ్యక్ష. అధ్యక్ష ఏకపక్షంగా ఆనాడు పీపీఎస్ని రద్దు చేసిన విషయం అందరూ తెలిసింది అధ్యక్ష. దీనివల్ల ఏమైందంటే ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఎకనామిక్ ఇన్స్టెబిలిటీ అనేది ఏర్పడింది అధ్యక్ష. అధ్యక్ష ఇన్ఫోసిస్ ఫౌండర్ మోహన్ దాస్ పై గారు ఇవన్నీ చూసి ఆయన స్టేట్మెంట్ కూడా ట్వీట్ చేశారు అధ్యక్ష. Investor sentiment low, Jagan destroying Andhra economy, former Infosys director Mohan Das Pai. A P భవిష్యత్తును నాశనం చేస్తున్నారు, మీది టెర్రరిజం, జగన్ పై ప్రశ్నించిన మోహన్ జగన్ని ప్రశ్నించిన మోహన్ దాస్ పై. ఆంధ్రాకు బ్యాడ్ న్యూస్, జగన్ ఒంటి చేతితో నాశనం చేస్తున్నారని మోహన్ దాస్ పై ఆనాడు స్టేట్మెంట్ కూడా ఇష్టం జరిగింది అధ్యక్ష. అంటే ఒక ఇన్వెస్టర్ సెంటిమెంట్ ఎలా వీక్ అయిందనే దానికి ఈ స్టేట్మెంట్స్ అన్నీ ఒక ఉదాహరణ అధ్యక్ష. ఒక్కసారి ఇన్వెస్టర్ సెంటిమెంట్ వీక్ అవుతే ఎలాంటి పరిస్థితులు వస్తే నేను కొన్ని ఉదాహరణ చెప్పాల్సిన అవసరం కూడా ఇక్కడ ఉంది అధ్యక్ష. ఏకంగా అధ్యక్ష లూలు అధ్యక్ష, లూలు మేము కన్వెన్షన్ సెంటర్ ఏర్పాటు చేస్తాం, హోటల్ కడతాం, గ్రేడ్ ఏ IT space విశాఖపట్నంలో కడతాం అంటే అది క్యాన్సిల్ చేసి పంపించేసే పరిస్థితి అధ్యక్ష. ఆనాడు వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా మేము పట్టుబడులు పెడతాం కానీ ఒక ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం మేము అడుగు పెట్టమని కూడా వాళ్ళు పబ్లిక్గా ప్రెస్ స్టేట్మెంట్ కూడా వాళ్ళు ఇచ్చారు అధ్యక్ష.
అధ్యక్ష. ఇట్లా చూస్తే Amara Raja, Lulu, Franklin Templeton, Reliance Electronics, Conduent, Triton, ఇంకా జాకీ లాంటి సంస్థలు కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలేసి పక్క రాష్ట్రాలకు వెళ్ళే పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష, అమర్ రాజా బ్యాటరీ గురించి మాట్లాడాలి అధ్యక్ష. Amara Raja battery is the highest tax payer in Andhra Pradesh అధ్యక్ష. కార్పొరేట్ ట్యాక్స్ పేయర్లో హైయెస్ట్ ట్యాక్స్ పేయర్ అధ్యక్ష అమర్ రాజా బ్యాటరీ అధ్యక్ష. ఏం చేశారు అధ్యక్ష వాళ్ళు? వాళ్ళు కేటాయించిన భూమిని ఏకపక్షంగా క్యాన్సిల్ చేశారు. దాని తర్వాత ఎక్కడో పొల్యూషన్ జరుగుతుంది అధ్యక్ష, అది మా ఊరు పక్కన చంద్రగిరి నియోజకవర్గం. ఏనాడు ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ లెడ్ పాయిజనింగ్ పొల్యూషన్ జరిగిందని చెప్పలేదు అధ్యక్ష. కానీ కావాలని వాళ్ళు ఆ రోజు పొల్యూషన్ జరుగుతుందని పొల్యూషన్ అధికారులందరినీ పంపిస్తే ఏకంగా వాళ్ళు ఇబ్బంది పెట్టారు. ఆనాడు హైకోర్టు ఏం చేసింది అధ్యక్ష? హైకోర్టు చాలా స్పష్టంగా ఆర్డర్లో don't trouble Amara Raja, maintain status quo అని ఆర్డర్లో కూడా చెప్పే పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష, ఈ యొక్క నిర్ణయం వల్ల ఆంధ్ర రాష్ట్ర యువకులు ఎంత నష్టపోయారో మనందరం ఆలోచించాలి. ఆనాడు అమర్ రాజా సంస్థ నిర్ణయం తీసుకుని ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో మేము పెట్టుబడి పెట్టామని తెలంగాణకి వెళ్ళింది అధ్యక్ష. ఆనాడు తెలంగాణలో ఉన్న మంత్రి గారు వాళ్ళని స్వయంగా రెడ్ కార్పెట్ welcome వేసి రాండి మీరు ఇక్కడ పెట్టుబడి పెట్టండి అంటే సుమారుగా ప పదివేల కోట్ల పెట్టుబడి, డైరెక్ట్ ఇండైరెక్ట్ జాబ్స్ అధ్యక్ష, పదివేల మందికి ఉద్యోగాలు కల్పించే సంస్థ ఈ రోజు పక్క రాష్ట్రం కల్పింది అధ్యక్ష. They are building a giga factory అధ్యక్ష. నాకు ఏ- ఎప్పుడు చూస్తే బాధ వేస్తుంది. ఇప్పుడు రీసెర్చ్ సెంటర్ కూడా అద్భుతంగా మనం చూపించారు అధ్యక్ష. ఎంత బ్యూటిఫుల్ రీసెర్చ్ సెంటర్ కడుతున్నారు. అవన్నీ చిత్తూరు జిల్లాకు వచ్చేది అధ్యక్ష, రేణిగుంట బయట వచ్చేది అధ్యక్ష. ఆ కంపెనీని తరిమేశారు అధ్యక్ష. రెండోది పీపీఏ క్యాన్సిలేషన్ అధ్యక్ష. క్యాన్సిల్ చేశారు, వాళ్ళు అటుపక్క కూర్చున్నారు. ఈ రోజు ఒక పీపీఏ క్యాన్సిలేషన్ వల్ల మా ఎనర్జీ మంత్రి గారికి సుమారుగా పదివేల కోట్ల భారం పడింది అధ్యక్ష. Legally we have to pay no, మాకు ఆప్షన్ లేదు ఇక్కడ. నేను ఎవరి దగ్గరికి వెళ్ళినా పెట్టుబడులు పెట్టండి బాబు, మీరు వచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ చేయండి అని రెన్యూని అడిగితే ముందల మా మా ఇష్యూ తేల్చండి ఆనాడు యూనిలాటరల్గా మీరే కదా క్యాన్సిల్ చేశారు అని వాళ్ళు ఈరోజు ప్రశ్నించే పరిస్థితి అధ్యక్ష. నష్టపోయింది ఎవరు? ఆంధ్ర రాష్ట్ర నిరుద్యోగ యువతి యువకులు అధ్యక్ష. తల్లికి వందనం జియో ఇరవై ఆరు అధ్యక్ష, పన్నెండు ఆరు రెండు వందల ఇరవై ఐదులో పేజ్ నెంబర్ ఫోర్ అధ్యక్ష హౌస్లో సబ్మిట్ చేస్తున్నా. దాంట్లో చాలా స్పష్టంగా any one among the household members employed in any central state government service P S U or getting government pension post retirement are not eligible. Sanitation workers are exempted in totality అధ్యక్ష. నేను కొంచెం మిస్రీడ్ చేశాను, my apologies అధ్యక్ష. Sanitary sanitation workers are exempted and all employees getting less than ten thousand salary per month in rural areas and less than twelve thousand month in urban areas are exempted. Sanitation workers కి హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జంప్షన్ ఇచ్చారు అధ్యక్ష. జియో మీకు ఇప్పుడే కాపీ.
మరి ఇంకా అటువంటిప్పుడు దానికి పన్నెండు వేలు పదివేలు అనే
అదర్ అదర్ ఎంప్లాయీస్ అధ్యక్ష, other employees other employees అధ్యక్ష.
Other employee
ఇది ఇప్పుడు నేను హౌస్కి ఇస్తాను అధ్యక్ష.
నాకు ఒకటి
ద- అదేవిధంగా అధ్యక్ష, ఆ, ఆ, గౌరవ ఎల్ఓపి గారు అడిగారు అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వ ఎగ్జాక్ట్ నంబర్స్ నా దగ్గర లేదు అధ్యక్ష, దాని గురించి నేను కనుక్కొని ఎల్ఓపి గారు పంపిస్తాను.
తర్వాత పంపించండి, తర్వాత పంపించండి.
బట్ కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులని వచ్చేసినాయి అధ్యక్ష. ఇప్పుడు అధ్యక్ష మేము ఒకటి డిస్కషన్ చేస్తున్నాం, ఆ, ఫైనాన్స్ మంత్రి గారు కూడా ఉన్నారు. ఆశా వర్కర్సు, అంగన్వాడీ వర్కర్సు ఆ, వచ్చి నన్ను కలిశారు అధ్యక్ష. అది కూడా మమ్మల్ని కూడా ఎగ్జామ్ చేయమని వాళ్ళు కోరటం జరిగింది అధ్యక్ష. మేము తప్పనిసరిగా అది క్యాబినెట్లో డిస్కస్ చేసి ఆ, తగిన నిర్ణయం మేము తీసుకుంటాం.
ఓకే.